Good evening friends. Hamster Kombat three questions వచ్చేసాయి ఆన్సర్స్. సో డైలీ రివార్డ్ తీసుకు తర్వాత డైలీ రివార్డ్ తర్వాత game stop the power of the community, game stop the power of the community. ఈ వీడియోని ఇక్కడ లైక్ చేసాము కదా, సబ్స్క్రైబ్ చేసాము. దీన్ని ఒకసారి వెనక్కి తీసుకెళ్దాం. ఇది కూడా లైక్ చేసాము, వెనక్కి వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ మైండ్లోకి వస్తే first answer transparency, S E C transparency, S E C transparency. So ఈ సెక్ ట్రాన్స్పరెన్సీ అనేది మనకి మార్ ఇందులో అయితే ఉండదు, మార్కెట్స్లో ఉండదు, లీగల్లో చూద్దాం. సెక్ ట్రాన్స్పరెన్సీ మార్కెట్స్, మార్కెట్స్లో కూడా పిఆర్ఎన్ టీంలో చూద్దాం. సెక్ ట్రాన్స్పరెన్సీ ఇక్కడేమో ఇది సెక్యూరిటీ ఆడిషను, ఇది సెక్యూరిటీ టీము, సో ఇందులో చూద్దాం సెక్ ట్రాన్స్పరెన్సీ HAMSTER KOMBAT. ఇందులో కూడా లేదు. లీగల్ ఇక్కడ ఉంది, లీగల్లో ఉంది సెక్ ట్రాన్స్పరెన్సీ. సో ఇరవై ఎనిమిది వేల కాయిన్స్ కూడా ఉండాలి. తర్వాత రెండోది గేమ్ ఫైవ్ టోకెన్స్. టోకెన్స్ అంటే మార్కెట్స్లో ఉంటాయి. ఇక్కడ ఉంది గేమ్ ఫైవ్ టోకెన్స్, ఇదిగో గేమ్ ఫైవ్ టోకెన్స్, ఇది అయిపోయింది. తర్వాత వెబ్ త్రీ గేమ్ స్పెషల్స్లో చూద్దాం. Web three game web three game new కార్డ్స్లో లేదు, ఇక్కడే ఉంది వెబ్ త్రీ గేమ్ కాన్. స్పెషల్స్లో my cards లేదా న్యూ కార్డ్స్లో చూడండి. Specials, my cards or new cards. నాకు మై కార్డ్స్లో ఉంది. ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చేసాయి. తర్వాత ఇది చూద్దాం. ఇది dot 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 long dot dot long dot dot long dot, మళ్ళీ డా డాట్ డాట్ లాంగ్, తర్వాత డాట్ లాంగ్ Long dot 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 long dot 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 long, తర్వాత long dot dot long dot dot, అంతే. ఇవి కూడా పది లక్షల కాయిన్స్ వచ్చేసాయి. ఓకే రైట్, అన్నీ కంప్లీట్ అయినాయి. ఇగో daily tick mark, daily C four tick mark, daily combo tick mark. Okay friends, complete చేసుకోండి. మీరు కూడా డౌట్ ఉంటే కాల్ చేయండి.